Hi founders, great morning to all of you. ఇంతకుముందు ఒక ఆడియో పెట్టాను. ఆ ఆడియో పెట్టింది నేను కంపెనీ స్టేటస్ ఉన్నటువంటి ఒక వీడియోని అంతకుముందు పోస్ట్ చేశాను. కోడిపుంజు కంటే బంగారు కోడి పెట్టక ముందు అంతకుముందే పెట్టాను, రైట్. దాన్ని మీరు చూడకుండా కోడిపుంజు ఉన్న వీడియోని మీరు హైలైట్ చేసుకుంటున్నారు, దాని గురించి ఆలోచన చేస్తున్నారు. It's common thing, but మనకు కావాల్సిన మన సబ్జెక్టులకు మనం పోవాలా. ఇవన్నీ కూడా మనకు జస్ట్ ఒక ఎంటర్టైన్మెంట్ మాత్రమే. బట్ ఆ పైన ఉన్నటువంటి వీడియోలో ఉన్నటువంటి ప్రతి వర్డ్ హిస్టారికల్, అది మీరు గుర్తుపెట్టుకోవాలి. That is onpassive. Onpassive అంటే ఏంటి అనేది, onpassive కెపాసిటీ మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఆ వీడియోని మనం ఎన్నిసార్లు చూస్తే అంత మీరు మీకు నర్వస్ గా ఉంటుంది అర్థమైతే. అందుకోసమే నేను చెప్పాను, అందులోని ఏదైనా సందేహం ఉంటే దయచేసి నాకు పోస్ట్ చేయండి పర్సనల్ గా చెప్పాను. ఓకే, అది విషయం. రైట్, ఈ కోడ్ది ఎంత పక్కన పెడితే మనకు మెయిన్ ఆ వీడియోలో ఉన్నటువంటి కొన్ని కీలకమైనటువంటి పాయింట్స్ లో మేజర్ పాయింట్స్ ఒక 2 ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి powerful marketing automation. It's very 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 important word. అది మామూలు వర్డ్ అయితే మాత్రం కాదు. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఒక మనిషి ప్రమేయం లేకుండా, ఇది బాగా గుర్తుపెట్టుకోండి my dear friends, ఒక మనిషి ప్రమేయం లేకుండా ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఒక మనిషి ప్రమేయం లేకుండా వ్యాపారం జరగడం, ఆ వ్యాపారం మీద ఆదాయం రావడం, ఇన్కమ్ సోర్స్ రావడం అద్భుతం అండి. మన ప్రమేయం లేకుండా ఆటోమేటిక్గా మనకు బిజినెస్ రావడం, ఆ బిజినెస్ నుంచి ఇన్కమ్ రావడం అనేది ప్రపంచంలో it's an historical చరిత్ర. ఇంతవరకు ఎవ్వరికి రాలేని థాట్ మన ashmufare గారికి వచ్చింది. కేవలం మనకి వ్యాపారాన్ని డబ్బుని ఇవ్వడమే కాదు ప్రాధాన్యత. డబ్బు ఆటోమేటిక్ మన onpassive లో సంపద ఆల్రెడీ ఉంది. సంపదని సృష్టించే కంపెనీ మంది onpassive. చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం ఈ విషయాన్ని. సంపద కోసం ఎగబాకే కంపెనీ కాదు onpassive అంటే, సంపదని సృష్టించే కంపెనీ. కాబట్టి అటువంటి కంపెనీలో మనం కస్టమర్స్ గా ఉన్నామంటే, ఫౌండర్స్ గా ఉన్నామంటే, పబ్లిక్ మొత్తం అఫిలియేట్లుగా రాబోతున్నారంటే it's a amazing thing. ప్రతి ఒక్క మనిషి గ్యారంటీడ్ 100% హ్యాండ్స్ ఫ్రీ అని కూడా ఉంది ఆ వీడియోలో, ఒక వర్డ్ ఉంది, 100% hands free. 100% hands free అంటే వచ్చే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆటోమేటిక్ ట్రాఫిక్ ఇస్తుంది, ఆ ట్రాఫిక్ నుంచి ఆటోమేటిక్ బిజినెస్ ఇస్తుంది, ఆ ఆటోమేటిక్ బిజినెస్ నుంచి ఆటోమేటిక్ ఇన్కమ్ ఇస్తుంది. ఈ మూడు మీరు అర్థం చేసుకోవాలి. Automatic traffic, automatic business, automatic income source, ఈ మూడు మీరు అర్థం చేసుకోవాలి. మన బిజినెస్ లోకి జస్ట్ onpassive అనే ఒక వ్యవస్థలోకి రిజిస్టర్ అయితే చాలు, ఎవరైనా సరే పబ్లిక్ రిజిస్టర్ అయితే చాలు, ఎన్ని కోట్ల మంది వచ్చినా తట్టుకోగలిగే కెపాసిటీ ఉంది మన onpassive కంపెనీ డేటాకి, డేటా సెంటర్స్కి.
ఎంతమంది వచ్చినా, ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్క వ్యక్తి వచ్చినా కూడా తట్టుకోగలిగే శక్తి సామర్థ్యం మన సైట్స్కుంది, మన వెబ్సైట్స్కుంది. ఆ పేజ్ సోర్స్ అన్న దాంట్లో మీరు ఒకసారి పోయి చూడండి. టెక్నికల్గా ఎవరైనా సాఫ్ట్వేర్స్ మీకు ఐడియా ఉంటే మీరు ఒకసారి దాన్ని మీరు చెక్ చేసుకోండి. మన onpassive వెబ్సైట్ కానీ, మన onpassive ఈకో సిస్టమ్ ఆ లింక్ కానీ, వాటి పేజ్ సోర్స్, ఆ పేజ్ యొక్క కెపాసిటీ ఎంత సామర్థ్యం కలిగి ఉంది చెక్ చేసుకోండి. అంత పవర్ఫుల్. ఈ అన్నిటికీ కూడా టోటల్ ఎవ్రీథింగ్ మన వెబ్సైట్ నుంచి ఇంకా లోపల ఉన్న ప్రతి ఒక్కటి కూడా, మన కంపెనీ చేయబోయే ప్రతి ఒక్క కార్యాచరణ అన్ని కూడా AI driven initiatives technology with disruptive technology ద్వారా మొత్తం మనకి ప్రపంచవ్యాప్తంగా పరిచయం చేయబోతుంది మన onpassive. కాబట్టి onpassive కంపెనీ యొక్క వెబ్సైట్లు కానీ దాని సామర్థ్యం కానీ అన్లిమిటెడ్. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం మీరు చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. తెలియకున్న వాళ్ళకి చెప్తున్నాను, ముఖ్యంగా onpassive మీద అవగాహన లేకున్నటువంటి వాళ్ళకి చెప్తున్నానండి, రిక్వెస్ట్ చేసుకుంటున్నాను, దయచేసి వినండి, ఆడియోని బాగా వినండి. onpassive అంటే it's an unlimited source, గుర్తుపెట్టుకోండి. అన్లిమిటెడ్ ఆపర్చునిటీ, అన్లిమిటెడ్ ఆపర్చునిటీ అదొకటి. భూమి ఉన్నంత కాలం, భూమి ఉన్నంత కాలం, స్పేస్ లో మన శాటిలైట్స్ ఉన్నంత కాలం, స్పేస్ లో మన శాటిలైట్స్ ఉన్నంత కాలం, భూమి విచ్ఛిన్నమైపోయినా కూడా onpassive అనేది జరుగుతూనే ఉంటుంది ప్రాసెస్. అలాంటి ఆటోమేషన్ సిస్టంలోకి తీసుకెళ్ళినారండి యాష్ గారు. ఆయన గొప్ప మేధస్సుకి హ్యాట్స్ ఆఫ్. ప్రపంచం మొత్తం కంట్రోల్లో వచ్చేస్తుంది, మన టెక్నాలజీకి కంట్రోల్లో వచ్చేస్తుంది. ఇప్పటికే దాదాపుగా నాకు తెలిసి 90% ఆఫ్ గవర్నమెంట్ అఫీషియల్స్ మన onpassive టెక్నాలజీని యూజ్ చేస్తూ ఉన్నారు. ఇప్పటి వరకు నాకున్న ఇన్ఫర్మేషన్ నేను పర్సనల్గా మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకున్న ఇన్ఫర్మేషన్, నాకున్న అవగాహన, 90% ఆఫ్ గవర్నమెంట్ అఫీషియల్స్ ఆల్రెడీ మన ఏఐ డ్రివెన్ టెక్నాలజీని యూజ్ చేస్తూ ఉన్నారు. It's my opinion, right? ఎందుకంటే పెద్ద పెద్ద వ్యవస్థలు మనతో టైఅప్ అయిండేది, చిన్న చిన్న వ్యవస్థలు కాదు, చాలా పెద్ద వ్యవస్థలు, జైంట్ కంపెనీస్, ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి కంపెనీస్. అటువంటి వాళ్ళు, అటువంటి మేధాశక్తి కలిగిన వాళ్ళు మన యాష్ మేధస్సుకి ఫిదా అయిపోయారు. Because of ఈయనకు వచ్చిన థాట్ అంత అసలు అంత చిన్న విషయం కాదండి. Lifting up humanity, it's a powerful thing. ప్రతి ఒక్క మనిషి హార్ట్ టు హార్ట్ కనెక్ట్ అవ్వాలి అని యాష్ గారి దృష్టి. అందుకే చెప్పారు ఆన్ ప్యాసివ్కి రంగు లేదు. ప్రపంచంలో ఎన్ని రంగులు ఉన్నాయో అన్ని రంగులు కలిపితే onpassive. ప్రతి రంగులోనూ onpassive ఉంది. ఏ ఒక్క రంగుకో మంది onpassive అంటు కట్టుకొని ఉండడం లేదు. ప్రతి ఒక్క ఎన్ని కలర్స్ ఉన్నాయో భూమి మీద అన్ని కలర్స్ కలిపితే onpassive. ఇది గుర్తుపెట్టుకోండి. ఎన్ని మతాలు కులాలు ఉన్నాయో అన్నిటి కలిపితే onpassive, గుర్తుపెట్టుకోండి. మనం ఒక మతానికి సంబంధించింది కాదు onpassive అనేది, ఒక రంగుకి సంబంధించింది కాదు onpassive అంటే.
ఓకే, అన్ని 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 రకాలకి మానవత్వాన్ని చైతన్యం చేయడం కోసమే onpassive వస్తుంది. ఆటోమేటిక్ గా లోపలికి వచ్చిన వాళ్ళు ఈ ఉద్దేశంతో వస్తారు కాబట్టి, అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ కోసం వస్తారు కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా రాక్షసుడుగా కాకుండా మనిషిగా మారతారు. ఎట్లాంటి చెడ్డ గుణం ఉన్నవాడని సరే వాడు మనిషిగా బతికాకే ఇష్టపడతాడు. ఎందుకంటే onpassive మనకి పెంచి పోషిస్తుంది కాబట్టి, మనకి ఆటోమేటిక్గా ట్రాఫిక్ వస్తుంది కాబట్టి, ఆటోమేటిక్గా దాని మీద బిజినెస్ ఇస్తుంది కాబట్టి, ఆటోమేటిక్గా దాని మీద ఇన్కమ్ ఇస్తుంది కాబట్టి ప్రతి ఒక్క మనిషి కూడా ప్రతి ఒక్క మనిషిని కూడా ఆకట్టుకుంటుంది onpassive. కాబట్టి మనుషుల్లో మార్పు వస్తుంది. అందరూ ఒకటే, అందరూ సరి సమానమే. onpassive అనేది ఒక ప్రపంచం, మన onpassive ఒక ప్రపంచం. అద్భుతం అండి, అద్భుతమైన జీవితాలు. రాబోయే పరిస్థితులు ఎలా ఉంటాయో మనకి ఎవరికీ తెలియదు. భూమి నుంచి మనకి ఎటువంటి విపత్తులు కలుగుతాయో ఎవరికీ తెలియదు. ప్రస్తుతానికి మనకి 5 ఖండాలు ఉన్నాయి, కాంటినెంట్స్, 5 కాంటినెంట్స్ ఉన్నాయి. 5 ఖండాల్లో ఏ ఖండం ఎప్పుడు విచ్ఛిన్నమవుతుందో ఎవరికీ తెలియదు. ఈ రోజు సిచ్యుయేషన్స్ అలా ఉన్నాయి. చాలా కరప్టెడ్ అయిపోయింది వరల్డ్, ప్రపంచం మొత్తం కరప్టెడ్ అయిపోయింది. దాన్ని నిర్మూలించాలని మాత్రమే టార్గెట్ చేసుకున్న ప్రపంచంలో ఏకైక వ్యక్తి ఎవరన్నా ఉన్నారు అంటే అది గర్వించదగ్గ చారిత్రకమైనటువంటి CEO గారు మన యాష్ గారు ఒకరే. అద్భుతమైన decision, correction to the corruption, correction to the corruption, అవినీతి నిర్మూలన. ప్రతి ఒక్క సెక్టార్లో కూడా, ప్రతి ఒక్క బిజినెస్ సెక్టార్లో కూడా, ప్రతి ఒక్క గవర్నమెంట్ లో కూడా, ప్రతి ఒక్క మనిషిలో ఉన్న కరప్టెడ్ మొత్తం అంతా కూడా బయటికి లాగేస్తారు యాష్ గారు. That is the power of ashmufare system onpassive. కేవలం డబ్బు కోసమే కాదండి, డబ్బు ఆల్రెడీ మన దగ్గర దండిగా ఉంది. onpassive కంపెనీలో ఎంత సంపద అంటే అంత సంపద ఉంది. సంపద కోసం onpassive ఎగబాగదని చాలాసార్లు చెప్పుకున్నాం. మనం ఎలా ఉండాలి, ఎలా బతకాలి అనేది నేర్చుకునే నేర్పించడానికి మాత్రమే onpassive వస్తుంది. మోరల్ వాల్యూస్ చాలా ఉన్నాయి, నైతిక విలువలు, నైతిక విలువలతో కూడినటువంటి జీవితాన్ని మనం పొందాలా అని, ప్రతి మనిషిని అభిమానంతో మాట్లాడాలని, చేరదీయాలని, చేయూతనివ్వాలని. ముఖ్యంగా onpassive వస్తున్నదే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ హెల్త్ ఇవ్వడం. onpassive ఫస్ట్ హెల్త్ ఇవ్వడానికి ముందుకు వస్తుంది. ఆరోగ్యాన్ని, సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మానవాళికి ఇవ్వాలని చెప్పే ఉద్దేశంతో, సహృదయంతో యాష్ గారు తీసుకున్న నిర్ణయం అది. onpassive వస్తున్నది first of all health preference, second financial freedom, ఆర్థిక స్వతంత్రం, ఆర్థిక స్వేచ్ఛ. ప్రతి మనిషి ఇంత టెక్నాలజీ వచ్చి కూడా 90% ఆఫ్ పీపుల్ ఇంకా ఇప్పుడు కూడా స్ట్రగుల్ అవుతూనే ఉన్నారు. IT కంపెనీలు మాత్రమే, చాలా జైంట్ కంపెనీస్ మాత్రమే చాలా పవర్ఫుల్ గా వాళ్ళు కోట్లాది కోట్ల రూపాయలకి ఎదుగుతున్నారు. ప్రజలందరూ కూడా వాడుకుంటున్న వాళ్ళు, ప్రపంచంలో మొత్తం టెక్నాలజీని వాడుకుంటున్న వాళ్ళు మాత్రం అలాగే మిడిల్ క్లాస్ లో ఉన్నారు. చాలా నీచంగా బతుకుతున్నారు, ఇబ్బంది పడి బతుకుతున్నారు. కనీసం కాళ్ళకి తొడుక్కోవడానికి బూట్లు కూడా లేనటువంటి వాళ్ళు ఉన్నారు ఈ భూమి మీద. ఒక పూట నీళ్లు తాగడానికి కూడా నీళ్లు లేవు. తిండి కథ దేవుడెరుగా. నీళ్లు తాగడం కోసం ఇబ్బంది అయ్యే చాలా మంది ఉన్నారండి భూమి మీద.
ఇవన్నీ పరిశోధించారు ఆయన. అక్షరాస్యత లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు, చదువు లేని వాళ్ళు. ఇట్లాంటి వాళ్ళ కోసం మనల్ని ముందు పెట్టారు ఫౌండర్స్ గా. మనలాంటి వాళ్ళ నుంచి ప్రపంచం మొత్తం మారాలి అని. ఫౌండర్స్ వచ్చే ఆదాయం నుంచి మనం చుట్టుపక్కల వాళ్ళందరికీ చేయూతించుకుంటూ వెళ్తే అందరూ సుభిక్షంగా బతకగలుగుతారు. నేను కూడా చేస్తే టైం ఎక్కువ తీసుకుంటుంది కాబట్టి నాకు కొన్ని లక్షల మంది కావాలని ఆ రోజు ఫౌండర్షిప్ అనే పొజిషన్ ని 2018లో ఇచ్చాను. ఆ onpassive ఫౌండర్షిప్ వల్ల ఈ రోజు 14 లక్షల మంది ఫౌండర్లు రాగలిగారు, 1.4 మిలియన్ ప్రపంచవ్యాప్తంగా. ఈ వీళ్ల ద్వారా 800 కోట్ల మంది జీవితాల్ని మార్చాలని చెప్పి టార్గెట్ చేసుకున్న ఏకైక వ్యక్తి ashmufare గారు. కాబట్టి మన onpassive అనేది ఆయన చెప్పారు, ఏ భూమి మీద ఉన్న ఎటువంటి మనిషి కూడా ఎవ్వరు కూడా ఆపలేనంత పవర్ఫుల్ గా తయారైపోయింది మన onpassive అని ashmufare గారు ఎప్పుడు చెప్పారు మనకి ఈ మాట. మన CEO గారు ఎప్పుడు అఫీషియల్ గా అనౌన్స్ చేశారు, భూమి మీద ఎవ్వరు కూడా మన onpassive అసలు టచ్ చేయలేరని చెప్పారు. onpassive అంటే onpassive 4-5 ఆన్ ప్యాసివ్లు తయారు చేయొచ్చు ఇప్పుడున్న onpassive తో పోలిస్తే అని చెప్పారు. అంత గొప్పగా ఆల్రెడీ బ్యాక్ ఎండ్ చాలా జరిగిపోయింది, మనకి ఏమీ తెలియదండి. కేవలం మనం డబ్బు కోసం మాత్రమే ఆలోచన చేస్తున్నాం. మా అకౌంట్లో డబ్బు రాలేదు, మాకు సైట్ రావాలా, సైట్ వస్తే మాకు డబ్బులు ఇవ్వాలా, మాకు పెండింగ్ విత్డ్రాలు ఇవ్వాలా, మన గోడు మంది. మనం చేసుకున్న పొరపాట్లు అవన్నీ కూడా onpassive మీద రుద్దేది. onpassive నుంచి నేను ఇట్లా తయారయ్యాను, ఈ లీడర్ నుంచి నేను ఇట్లా తయారయ్యాను, ఈ లీడర్ ఇట్లా చెప్పాడు అట్లా తయారయ్యాను. పోను ఆ లీడర్లు చెప్తున్నారు, పోను మనకన్నా బుద్ధి ఉండొద్దు, ఏం జరుగుతుందో తెలుసుకోవద్దు, ఎవరెవరు ఏమేమి చెప్తున్నారు వినండి. అట్లా వింటేనే కదా మనకు అర్థమయ్యేది. కాబట్టి చాలా పెద్ద వ్యవస్థ onpassive అంటే మనందరం గ్యారంటీగా సక్సెస్ అయిపోయినాం ఆల్రెడీ. మన సక్సెస్ ని చూసుకునే రోజే oes స్టార్ట్ అయిన తర్వాత తెలుస్తుంది. ఆ రోజు oes లో మీరు లాగిన్ అయిన తర్వాత విత్ ఇన్ నాకు తెలిసి ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ యాష్ గారు చెప్పినట్టు సాటర్డే ఆర్ సండే అన్నారు. అక్కడ సండే అయితే మనకి ఇక్కడ మండే అవుతుంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు సండే మార్నింగ్ కాబట్టి ఈరోజు అక్టోబర్ 6 కాబట్టి ఈరోజు సండే కాబట్టి అక్కడ ఇప్పుడు సాటర్డే నైట్ అనమాట. రేపు ఈరోజు ఈవినింగ్ అట్లా సండే స్టార్ట్ అవుతుంది అక్కడ. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనకు విత్ ఇన్ 24 అవర్స్ లోపు ఈ క్షణం నుంచి అట్ ఎనీ టైం మనకి oes రావడానికి సిద్ధంగా ఉంది. ఆ సెలబ్రేషన్ కి మీరు సిద్ధంగా ఉండండి. ఆ oes లో మన భవిష్యత్ కనిపిస్తుంది. మీ కెపాసిటీ onpassive కి మీరు ఎంత టచ్ లో ఉన్నారు, మీరు ఎంత యాక్టివ్గా ఉన్నారు అనేది ఆ వ్యాలెట్ లో కనిపిస్తుంది. యాక్టివ్గా అయిన వాళ్ళందరూ కూడా చాలా సంబరాలు చేసుకుంటారండి, ఛాలెంజ్ చేస్తున్నా. కాబట్టి ఆల్రెడీ వచ్చేసాం మనమంతా, చాలా హ్యాపీగా ఉంటుంది. onpassive అంటే పెద్దగా అవి అవసరం లేదండి. టెక్నాలజీలు, టూల్స్ ఇట్లుంటుంది, అవి సిఆర్ఎం ఉంటాయి, అవన్నీ అవసరం లేదు మనకు. సింపుల్ onpassive అంటే ఏంటంటే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క మనిషిని గెలిపించడం కోసం వస్తున్నటువంటి ఒక వ్యవస్థ.
ఆ వ్యవస్థ చేసే పని ఏంటంటే మనతో ఏ పని చేయనీయకుండా అది గవర్నమెంట్ అఫీషియల్స్ అంటే ప్రపంచంలో ఉన్నటువంటి 225 ప్లస్ దేశాల గవర్నమెంట్ అఫీషియల్స్ ని పొటెన్షియల్ కస్టమర్స్ గా పెట్టుకుంది, కాంట్రాక్ట్ చేసుకుంది, 2018లోనే చేసుకుంది. ఓకే, మార్కెట్లోకి వచ్చింది. ఎందుకు చేసుకుంది? మన దగ్గర స్పెషల్ టెక్నాలజీ ఉంది కాబట్టి, అడ్వాన్స్డ్ టెక్నాలజీ ఉంది కాబట్టి ప్రతి ఒక్క గవర్నమెంట్ కూడా సార్ వాళ్ళ ఇంటెన్షన్, మన కంపెనీ యొక్క విజన్ అండ్ మిషన్ ని వాళ్ళు వాళ్ళ స్టైల్లో, కార్పొరేట్ స్థాయిలో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ గవర్నమెంట్స్ అందరికీ కూడా, ఇంక్లూడింగ్ ఇండియా కూడా, అందరికీ కూడా అర్థమైంది. ఆ దేశాల ప్రతినిధులకి, అధ్యక్షులకి, ప్రధానమంత్రులకి అందరికీ కూడా ఈ విషయం అర్థమైంది. onpassive అంటే ఏంటి, నా దేశం ఎలా ఉండబోతోంది, onpassive వచ్చిన తర్వాత ఎలా ఉండబోతుంది, ప్రజలు ఎలా ఉండగలుగుతారు, మేము రూలింగ్ ఎలా చేయొచ్చు అనే విషయాన్ని అందరికీ అర్థం చెప్పించారు యాష్ గారు. కాబట్టి ఆ రోజే 225 ప్లస్ దేశాలు మనతో ఉన్నాయంటే అది ఆలోచన చేయండి అంటే ఇంకా చిన్నగా చీప్గా హైదరాబాద్ లో జీతాలు రాలేదు. ఎవరండి వీళ్ళంతా, ఎక్కడున్నాళ్ళండి వీళ్ళంతా? ఏ onpassive ఎక్కడుంది, మనం ఎక్కడున్నాం, ఏం ఆలోచన చేస్తున్నాం? ఎన్నో కారణాలు ఉంటాయి వాటికి, అవన్నీ చెప్తారా, మనకు తెలుస్తాయా, పెడతాయా? కాబట్టి ఈ రోజు హైదరాబాద్ టీమే కదా సక్సెస్ చేసింది ఈ రోజు oes బయటికి రావడానికి. That is Ashmufare sir. Okay, technical team అందరూ కూడా అన్ని ఉన్నాయి. మన కంపెనీ ఏం చేయాలని ఆయన అందుకే ఇన్ఛార్జ్ తీసుకున్నాడు. ఇట్లాంటి మిస్టేక్స్ జరగకూడదని ఆయన ఇప్పుడు ఇన్ఛార్జ్ తీసుకున్నాడు. గత 3 నెలలుగా యాష్ గారు ఇన్ఛార్జ్ తీసుకున్నారు కాబట్టి ఫటాఫట్ అయిపోయినాయి పనులు మనకి. ఇప్పుడు మనం అక్టోబర్లోనే భవిష్యత్తు చూసుకోబోతున్నాం, లేకుంటే ఇంకెన్ని సంవత్సరాలు ఏదో వెన్నుపోటల దారుల నుంచి. కాబట్టి అన్ని ఎదుర్కొని ఆయన ముందుకు వస్తున్నారండి. చాలా చాలా పకడ్బందీగా చేసుకుంటూ వస్తున్నారు. ఇంతకు ముందు జరిగినటువంటి మిస్టేక్స్ ఇప్పుడు జరగకుండా ఆయన జాగ్రత్తలు తీసుకుంటున్నారు. కాబట్టి మీరందరూ కూడా మన onpassive అంటే ఏంటో సింపుల్ గా తెలుసుకోవాలి. onpassive అనేది ప్రపంచంలో ఉన్నటువంటి మానవాళి మనుగడని మార్చడానికి వస్తున్నటువంటి ఒక వ్యవస్థ, ఒక పెద్ద అద్భుతమైన వ్యవస్థ. దానికోసం గవర్నమెంట్ అఫీషియల్స్ అన్ని కూడా వాళ్ళందరూ కూడా పనిచేసుకుంటారు. onpassive టెక్నాలజీని ప్రతి ఒక్క నాసా వాళ్ళు కావచ్చు, ఇస్రో వాళ్ళు కావచ్చు, ప్రపంచంలో ఉన్నటువంటి మొత్తం ఏరోనాటికల్స్, మొత్తం ఎయిర్లైన్స్ కావచ్చు, ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క railway sections, transports, big IT companies, IT hub ఇండస్ట్రీలో ఉన్నటువంటి giant companies, AI driven driverless cars టెక్నాలజీకి సంబంధించిన కంపెనీలు, చాలా చాలా అన్ని రకాల వ్యవస్థలు మొత్తం A to Z మన onpassive కంపెనీ టెక్నాలజీని యూజ్ చేసుకుని డెవలప్ అవుతాయి. వాటి మీద వచ్చే రెవెన్యూని మనందరికీ పంచడం జరుగుతుంది. భూమి మీద ఉన్న ప్రతి ఒక్క మనిషికి ఎవరైతే onpassive రిజిస్టర్ అయ్యి ఏ ఒక ప్యాకేజ్, ఓ కనెక్ట్ ప్యాకేజ్ అనేది మనం మొట్టమొదటిసారిగా బై చేసిన వాళ్ళకి ఒక్కసారి మాత్రమే మనం బై చేస్తాం, జీవితాంతం పోషిస్తుంది మన కంపెనీ. That is onpassive. ఇది సింపుల్ గా చెప్పండి, ఎవరు వచ్చినా గెలుస్తారు లోపలికి, guaranteed 100% hands free business. ప్రపంచంలో ఎక్కడా లేదు. ప్రపంచంలో మీరు ఏదో ఒక పని చేస్తేనే డబ్బు జనరేట్ అవుతుంది, అది కూడా అరకొరగా జనరేట్ అవుతుంది, మీరు ఆశించినంత రాదు ప్రపంచంలో.
ఒక రియల్ ఎస్టేట్ లో చూసుకోండి, ఒక జాబ్ దగ్గర చూసుకోండి, ఒక సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ దగ్గర తీసుకోండి, మీరే ఒక సొంత షాప్ పెట్టి చేయండి, మీరే మార్కెటింగ్ చేసుకోండి, మార్కెట్లోకి పోయి ఎగ్జిక్యూటివ్ మెంబర్ గా ఎక్కడ పోయినా ఏం చేసినా దాంట్లో మీరు ఆశించినంత ఫలాలు అయితే రావండి. Society corrupted, full corrupted. Society is full corrupted. కాబట్టి ఆ కరప్షన్ నుంచి బయటకు లాగడం కోసమే onpassive వస్తుంది. అది మనుషులు లాగడం కాదు, ఆటోమేషన్ లో వెళ్ళిపోతుంది. మొత్తం ఆటోమేషన్ లో మొత్తం కొట్టుకుపోతాయి. Onpassive is a tsunami to each and every country. ప్రతి ఒక్క దేశం కూడా onpassive ఎక్కడ పాకుతుందో అక్కడంతా కూడా కరప్టెడ్ మొత్తం ఎత్తిపోతుంది. Because of onpassive is a correction. అది మన మిషన్, మన విజన్, అప్లిఫ్టింగ్ హ్యుమానిటీ. ప్రతి మనిషిని హార్ట్ టు హార్ట్ కనెక్ట్ అవ్వాలని చెప్పి యాష్ గారి డ్రీమ్. ఆ విజన్ మనం ఎలా ఉండాలంటే మనస్ఫూర్తిగా ఆహ్వానించాలి ప్రతి ఒక్క వ్యక్తిని కూడా, రైట్? మనం పోయి మార్కెట్లో బిజినెస్ చేసేది ఏం లేదండి. onpassive ఫౌండర్స్ మార్కెట్లోకి పోయి నువ్వు వచ్చి జాయిన్ అవ్వు అంత సీన్ లేదు మనకు. We are the founders. Onpassive కంపెనీలో మనం వన్ ఆఫ్ the part. మనం బయట పోయి బిజినెస్ చేసే సీన్ ఉండదు. అఫిలియేట్స్ వచ్చుకుంటారు, వాళ్ళు వాళ్ళ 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 స్థాయి బట్టి, వాళ్ళ వాళ్ళకున్న సర్క్యులేషన్ బట్టి వాళ్ళు చెప్పుకుంటారు. బట్ వాళ్ళు కూడా బయట మార్కెట్లో తిరిగే అవసరం లేదు. కంపెనీ వాళ్ళు కూడా ఆటోమేటెడ్ గా వాళ్ళకి ట్రాఫిక్ తీసుకొచ్చి పెడుతుంది, వాళ్ళకి బిజినెస్ ఇస్తుంది, వాళ్ళకి ఇన్కమ్ ఇస్తుంది. ఓకే, ఇది విషయం. ప్రతి ఒక్క మనిషి గెలుస్తాడండి onpassive లో. కాబట్టి మీరు ఎంత త్వరగా లోపలికి వస్తే మీకు అంత మంచిది, అంత మంచి భవిష్యత్తుని మిగతా వాళ్ళకంటే ముందుగా చూస్తారు. అంతే తప్ప ఎవరైనా సరే ఎంత వెనకొచ్చేవాడు కూడా దీంట్లో ఎదుగుతాడు. Because of automation system, క్యాట్మో system. onpassive కి వెన్నపూస లాంటిది ఏంటన్నా ఉందంటే క్యాట్మో సిస్టమ్. onpassive అంటేనే క్యాట్మో సిస్టమ్, క్యాట్మో సిస్టమ్ అంటేనే onpassive. Automated, totally auto pilot mode లో ఉంటుంది everything. Auto pilot recruitment, auto pilot marketing, auto pilot business, auto pilot income, అన్నీ అండి. ప్రపంచం మొత్తం వ్యాప్తంగా మొత్తం ఆటోమేషన్, ఆటోమేషన్, ఆటోమేషన్. కాబట్టి ఆల్రెడీ గ్యారంటీడ్ పెయిడ్ కస్టమర్స్ కూడా మన కంపెనీలో రెడీగా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు. అద్భుతం అండి ఇది మన ఫౌండర్స్కి ఒక గుడ్ న్యూస్ ఇది. ఓకే, ఇంకా ఎదురు చూస్తున్న వాళ్ళు, తహతహలాడుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. onpassive మార్కెట్లోకి వచ్చిన రోజు, ashmufare గారు గ్లోబల్ లాంచ్ అఫీషియల్ గా లాంచ్ చేసిన రోజు సునామీ లాగా వస్తారు కస్టమర్స్. బీభత్సంగా ట్రాఫిక్ ఉంటుంది మీ అకౌంట్ లో, మీరు చూసుకోవచ్చు. oes డాష్ బోర్డ్ లో మీరు చూసుకోవచ్చు, ఓ ట్రాకర్ లో మీరు చూసుకోవచ్చు. Such a powerful opportunity is OnPassive. Okay, thanks అండి. ఇంత గొప్ప విషయాలు మీతో నాకు షేర్ చేస్తున్నకి మరొకసారి నాకు ఈ అవకాశం రావడం అదృష్టంగా భావిస్తున్నాను. రైట్, ఆ వీడియోని చూడండి. అట్లాంటివి మనం వీడియోస్ చూడాలండి. ఎవరు చాలా మంది చూడండి, మనం పెట్టే ప్రతి మెసేజ్ చూస్తారని నేను పెట్టను. నా బాధ్యత, నా రెస్పాన్సిబిలిటీ, నాకు నేనుగా తీసుకున్న రెస్పాన్సిబిలిటీ ఇది. మీరు నమ్ముతారు నమ్మరు, మా ఇంట్లో నేను ఫ్యాన్ వేసి అట్లే పెట్టుంటాను, నేను అట్లా బయటకు పోతాను వస్తుంటాను. మా వాళ్ళు అంటారు ఇంట్లో, ఏమండి మీరు ఫ్యాన్ వేసి వెళ్ళిపోయినారంటే ఫ్యాన్ ఆఫ్ చేసుకుని ఆఫ్ చేయలేదు మీరు, లైట్లన్నీ ఇట్లా వేసున్నారు మీరు ఆఫ్ చేయలేదు <laughs> అంటుంటారు. అంటే నాకు నిజంగా ఇంట్లో అయితే మాత్రం, మా ఇంట్లో అయితే నాకు బాధ్యత లేదండి, మీరేమని అనుకోండి, నేను అట్లుంటాను. బట్ ఏమో onpassive విషయంలో మాత్రము ప్రతి ఒక్క మెసేజ్ కి కూడా మీకు ఫార్వర్డ్ చేయకపోతే నా మనసు ఏమో అయిపోతుంది. ఖచ్చితంగా మీకోసం నేను ఏదో ఒకటి అప్డేట్ కోసం ఎగబాగుతాను, అది తీసుకొస్తాను, మీ ముందు పెడతాను. నేను ఇష్టపడతాను, మీరందరూ తెలుసుకోవాలి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ తెలుసుకోవాలి అని. రియల్ అండి. వైటీపీ ఫ్యామిలీ మేము 24 మెంబర్స్ ఉన్నాం. బట్ నాకు onpassive ఫ్యామిలీ కొన్ని వేల మందిని గిఫ్ట్ గా ఇచ్చాడు భగవంతుడు. Because of onpassive mister ashmufare sir. ఈ గొప్ప అవకాశం నాకు ఇచ్చినటువంటి వ్యక్తి మన రామాంజులు సార్, నా అప్లైన్, నా godfather. Is onpassive master for 2 Telugu states. అంత గర్వంగా చెప్పొచ్చు రామాంజులు సార్ గురించి. ఎక్కడ ఒక చిన్న మాట అనిపించుకోలే ఆ వ్యక్తి, అద్భుతం. కాబట్టి సార్ గురించి మనం ఎంతో మాట్లాడుకోవచ్చు. అట్లాంటి గొప్ప వ్యక్తి నాకు ఇచ్చిన అవకాశాన్ని మీ అందరితో నేను షేర్ చేసుకునే నాకు ఇక్కడ ఒక 2000 మంది, 2300 మంది పైచిలుకు ఫౌండర్లు రావడం అనేది రియలీ రియలీ బ్లెస్డ్ అండి, రియలీ రియలీ బ్లెస్డ్ అండి. ఒక్క రామాంజులు సార్ నుంచి ఇన్ని కుటుంబాలకి నేను అవకాశం ఇచ్చేకి నాకు దొరికింది. దీనికోసం ఈ 2350 మంది ప్లస్ ఫౌండర్స్ రావడం అనేది వాళ్ళ కోసం, అంతమంది రావడం కోసం ఎంతమంది లీడర్స్ మా హిందూపూర్ టీం నుంచి కానీ, తిరుపతి నుంచి కానీ, చుట్టుపక్కల మొత్తం తమిళనాడు నుంచి కానీ, అనంతన్ గారు, తర్వాత మన కర్ణాటక నుంచి కానీ, చుట్టుపక్కల మహారాష్ట్ర నుంచి కానీ, ఇంతమంది ఇన్ని స్టేట్లలో లీడర్స్ చాలా మంది దాని బ్యాక్ ఎండ్ వర్క్ చేశారండి. వాళ్ళందరూ కూడా అంత టీంని తేగలిగారు. దేవుడి దేవాల అందరి రిజిస్ట్రేషన్స్ నా చేతులతో చేయడం అనేది నాకు నిజంగా నేను బ్లెస్డ్ అండి. అంత భాగ్యం నాకు కలిగింది, అన్ని కుటుంబాలకు మనం గొప్ప అవకాశాన్ని ఇచ్చామని. ఓకే, కాబట్టి onpassive ఈరోజు ఇన్ని వేల మంది రావడానికి కారకులైనటువంటి ప్రతి ఒక్క లీడర్కి కూడా పేరు పేరున ధన్యవాదాలండి. ఎందుకంటే చాలా పేర్లు ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. ప్లస్ నాకు ఓపీ బ్లడ్ కనెక్ట్ గ్రూప్ అనేది నేను పెట్టిన తర్వాత నాకు బయట నుంచి, అంటే నా టీంకు నాకు సంబంధం లేకుండా onpassive నుంచి ఉన్నటువంటి ఫౌండర్స్ చాలా మంది నాకు రోజు ఫోన్ చేసే మిత్రులు దొరికినారు. నాకు నా ఆరోగ్యాన్ని బాగా చూసుకోవాలని చెప్పేసి నాకు చెప్పే శ్రేయభిలాషులు దొరికినారు. మేబీ లేడీస్ are gents, ఎవరైనా సరే ఎంతో మంది నా గురించి ఆలోచన చేసే వాళ్ళు ఉన్నారు, నన్ను ఆదరిస్తున్నారు, నా శ్రేయస్సు కోరుతున్నారు. వాళ్ళందరికీ కూడా అండి హృదయపూర్వక అభినందనలు అండి. అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను నేను అందరికీ కూడా. అద్భుతం అండి. ఇట్లాంటి మంచి ఫ్యామిలీ నాకు దొరికిందంటే, ఇన్ని వేల మందికి నేను దగ్గర అయ్యానంటే because of onpassive.
ఇంత మంచి సిస్టంలో నేను ఉన్నాను, దాని గురించి పూర్తిగా తెలుసుకోగలిగాను. నాకు తెలిసింది కూడా ఓన్లీ 1%. కాబట్టి 99% ఇంకా మనం తెలుసుకునేది ఉంది. ఇప్పుడు మనం మాట్లాడిన విషయాలన్నీ ఓన్లీ 1%. 99% మనకి ఎవరికి తెలియదు, ప్రపంచంలో ఎవరికి తెలియదు. ఆ తెలియకుండా దాన్ని తెలియపరిచే రోజు యాష్ గారు ముందుకు వచ్చి మనకు చెప్తారు చూడండి, ప్రపంచం ఉలిక్కి పడుతుంది. ఆ రోజు నేను ఫౌండర్ని అని మనం గర్వంగా చెప్పుకునే రోజు అండి. చెప్పారు, మీ ఇంటి అడ్రస్ మారిపోతుంది onpassive అని చెప్పారు యాష్ గారు సగర్వంగా. Very soon we are going to win. ఆ అద్భుతమైన రోజులు, ఘడియల కోసం మనం ఎదురు చూస్తున్నామండి. ప్రతి ఒక్కరి జీవితాలు కూడా అద్భుతంగా ఉన్నాయి. మనందరం oes వచ్చిన తర్వాత జస్ట్ లాగిన్ అయ్యి మీరు చెక్ చేసుకోండి, ప్రతి ఒక్క ఆప్షన్ చూడండి, ఏది మోడిఫికేషన్ చేయొద్దండి, జస్ట్ చూసుకోండి అంతే, ఏది చేయొద్దండి. సపోర్ట్ టికెట్ రైజ్ చేసేకి వెళ్ళొద్దండి, సపోర్ట్ సర్వీస్ ఇంకా ఇవ్వలేదంట. ఇచ్చినా కూడా support@onpassive.com mail కు ఎప్పుడు కూడా మెయిల్ చేయొద్దండి. స్క్రీన్ షాట్స్ పెట్టేసి ఎవరు రెస్పాండ్ కారు. ఈ ప్రజెంట్ చాలా బిజీ ఉంది మన కంపెనీ, చాలా బిజీగా ఉన్నారు మొత్తం టెక్నికల్ టీం అందరూ కూడా యాష్ గారితో పాటు. కాబట్టి ఎవరు డిస్టర్బెన్స్ చేయొద్దండి. మీది లాగిన్ కాలేదా, నో ప్రాబ్లం, భయపడద్దండి. నెక్స్ట్ మీకు లాగిన్ సోర్స్ మీకు కూడా వస్తుంది, ఒక 2 రోజులు 3 రోజులు అటు ఇటు వచ్చేస్తుంది. అన్ని రెడీ చేస్తారు, ఒకరికొకరికి యాక్టివేషన్ అయ్యకుండా వెళ్తాయి అవి. ప్రతి ఒక్కటి చెక్ చేసుకోండి, మీ వ్యాలెట్లు చెక్ చేసుకోండి. ఫోర్త్ పాయింట్ యాష్ గారు చెప్పారు, my wallet check అని, అక్కడ చెక్ చేసుకోండి, వ్యాలెట్లో చూసుకోండి. మీ మీ నిధి, మీ భవిష్యత్, మీ ఆస్తి అక్కడ ఉంటుంది. సంతోషపడతారు మీరందరూ కూడా. అట్లాంటి సమయం కోసం ఎదురు చూడండి. Don't be negative యార్, ఎవరు కూడా నెగిటివ్ పీపుల్తో ఉండొద్దండి. అట్లాంటి వాళ్ళు ఉంటే దూరం చేసుకోండి, వాళ్ళకి చాలా మంచిదవుతారు. ఓకే, అట్లాంటి వాళ్ళతో మనం ఉండకూడదు కూడా, అవసరం లేదండి. ఓకే, మార్కెట్లో ఉన్న ఆ సోషల్ మీడియా, ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ చెత్త చెదారం చాలా ఉంటుంది దాంట్లో, అవన్నీ చూసాక వెళ్ళొద్దండి, వేస్ట్, పనికిరావు. మన లైఫ్ వేరే, మనం అంటే ఏంటో అర్థమైపోయింది. Onpassive founders, yes, proud as a founder. Okay, a part of onpassive పొగురుగా చెప్పుకోండి, గర్వంగా ఉండండి, గర్వంగా బతకండి, ధైర్యంగా బతకండి. పక్కలోడికి ధైర్యం చెప్పండి, బాధపడుతున్నట్టుకి ధైర్యం చెప్పండి, ఏ రేపు పొద్దున్న నీకు నేను సపోర్ట్ చేస్తానని ధైర్యం చెప్పండి. వెరీ సూన్, వెరీ సూన్ దగ్గరలో ఉన్నాం, we are going to win. నాకు తెలిసి ఒక 24 అవర్స్ లోపు oes వచ్చేస్తుంది. ఈరోజు అక్టోబర్ 6th, maybe రేపు సోమవారం నైట్ లోపు ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజు ఈ క్షణం నుంచి ఎప్పుడన్నా మనకు oes వచ్చేస్తుంది. It's a challenge. Okay, ఎదురు చూద్దాం. వచ్చినాక ఎవరు టెన్షన్ పడకుండా హ్యాపీగా సాఫీగా చెక్ చేసుకోండి, మీ ఇంటర్నెట్ బ్యాలెన్స్ చెక్ చేసుకోండి, రీఛార్జ్లు చేసుకోండి, లేకపోతే ఇంటర్నెట్ రీఛార్జ్ చేసుకోండి. మీ ఫోన్ని ఒకసారి గూగుల్ క్రోమ్ హిస్టరీ మొత్తం రిమూవ్ చేసేసి ఫ్రెష్గా onpassive అని టైప్ చేసి ఎంటర్ అవ్వండి.
అక్కడ నుంచి వెబ్సైట్లోకి రండి. వెబ్సైట్ లో లాగిన్ క్లిక్ చేసి మాత్రమే మీరు oes లోకి వెళ్ళండి. రిజిస్టర్ క్లిక్ చేయొద్దండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే పబ్లిక్, ఇప్పుడు ప్రెసెంట్ ఇది October 6 మాట్లాడుతున్నానండి, 2024. ఇప్పుడు ఎవరు కూడా అది క్లిక్ చేయొద్దండి, రిజిస్టర్ క్లిక్ చేయొద్దండి. ఈ రోజు రేపు యాష్ గారు వస్తారు. ఒక 2-3 డేస్ తర్వాత యాష్ గారు ఖచ్చితంగా, నాకు తెలిసి బుధవారం రావచ్చు. యాష్ గారు బుధవారం నైట్ రావచ్చు. ఆయన వచ్చిన తర్వాత మనకు కొన్ని విషయాలు చెప్తారు, దాన్ని బట్టి మనం ఫాలో అవుదాం, మనము మనతో పాటు బయట కస్టమర్స్. ఓకే, అంతవరకు అందరూ హ్యాపీగా మన oes login అయ్యి ఎంజాయ్ చేయండి, ఎంజాయ్ the process. అందరికీ కూడా మరొకసారి కంగ్రాచులేషన్స్, అడ్వాన్స్ అడ్వాన్స్ కంగ్రాచులేషన్స్. మీ అందరికీ కూడా heartly congratulations my dear onpassive family members. Good luck, be safe, believe in yourself. జై onpassive, జై ashmufare sir, జై భారత్.